ప్రభు పేరిట అందమన్నాలు. నా పేరు గాబ్రియేలు. దేవుడు నాకు ఇచ్చిన నూట యాభై నాలుగో కొత్త పాట. సదా నీ సన్నిధిలో నిన్ను స్తుతించన, సదా నీ సన్నిధిలో నిన్ను కీర్తించన, సదా నీ సన్నిధిలో నిన్ను స్తుతించన, సదా నీ సన్నిధిలో నిన్ను కీర్తించన, తంతి వాద్యములతో నిన్ను స్తుతించన, స్తోత్రగానము చేసి స్తుతించన, తంతి వాద్యములతో నిన్ను స్తుతించన, స్తోత్రగానము చేసి నిన్ను స్తుతించన, స్వరమండలముతో నిన్ను స్తుతించన, స్వరమండలముతో నిన్ను స్తుతించన, సదా నీ సన్నిధిలో నిన్ను స్తుతించన, సదా నీ సన్నిధిలో నిన్ను కీర్తించన, నా దైవము నీవని నిన్ను స్తుతించన, నా రక్షకుడవు నీవని నిన్ను స్తుతించన, సదాకాలము నిన్ను స్తుతించన, జీవితకాలము నిన్ను కీర్తించన, సదాకాలము నిన్ను స్తుతించన, జీవితకాలము నిన్ను కీర్తించన, సదా నీ సన్నిధిలో నిన్ను స్తుతించన, సదా నీ సన్నిధిలో నిన్ను కీర్తించన.